Welcome back to Bammagari Muchatlu. కరివేపాకు కరివేపాకు అంతా కొంత వడబడిపోయిందండి. బాక్స్లో బాక్స్లో పోసి పెడితే దాన్ని నీట్గా ఏరి క్లీన్ చేసి పెడితే మళ్ళీ ఒక పది పదిహేను రోజులు ఉంటుందండి నిలవ. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. వడబడిపోయిన ఆకు ఏరేసి ఫ్రెష్ ఆకు పెట్టుకుంటే నిలవ ఉంటుంది అన్నమాట. ఇలా శుభ్రంగా నీట్గా ఏరుకుని ఫ్రెష్గా పెట్టుకుంటే ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇది గిన్నెలో ఉంది ఇంకా. హాయ్ అండి, bye. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకంతా కుళ్ళిపోయి పాసిపోయి కొంత ఉందండి, కొంత ఫ్రెష్గా ఉందండి, అది ఏరిపోస్తున్నాను అనమాట. కొంత పాసిపోయినట్టు వడబడిపోయినట్టు అయిందండి. అలాంటి ఆకు తీసేసి ఫ్రెష్ ఆకు మాత్రమే వేస్తున్నాను. ఫ్రెష్ ఆకు పెట్టుకోవాలండి ఎప్పటికప్పుడు. ఎండిపోయింది, పాసిపోయింది, వడబడిపోయింది ఏరేసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు ఏరుకుంటుంటే గిన్నెలో నుంచి తీసి మళ్ళీ అది చాలా రోజులు పనిచేస్తుంది అనమాట. అదంతా ఆపటే ఉంచేస్తుంటే ఎండిపోయినాక అది ఇది కూడా చెడిపోద్ది అనమాట. మంచి ఆకు కూడా పాడైపోయిద్ది అనమాట. ఇట్లా ఫ్రెష్ ఆకు ఏరుకు పెట్టుకుంటే చాలా నిలవ ఉంటుంది అనమాట. నువ్వు ఇవాళ ఇప్పుడు ఇది ఇట్లా ఏరిపోసినా కూడా అండి, మళ్ళీ నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఇందులో వస్తాయి అన్నమాట. మళ్ళీ ఏరుకుని పడేసి పెట్టుకోవాలి ఫ్రెష్గా. అప్పుడు చాలా రోజులు అయిపోయిన దాకా జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఏ కరివేపాకైనా కొత్తిమీర అయినా అంతేనండి, నిల్వ పెట్టుకోవాలంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి తీసేసి కొంత ఆకు పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడు ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంట్లో తెచ్చిని ఉపయోగించుకోవాలి కదా వైనంగా మనం. మగాళ్ళు తెచ్చిచ్చిని మనం వైనంగా సర్దుకుని పెట్టుకోవాలి.
ఏదైనా పట్టించుకోకపోతే ఆపటి లోపల చెడిపోద్దండి. మళ్ళీ అది పారేయాలి, మళ్ళీ కొనుక్కురావాలి. ఇంత అవసరమా? శుభ్రంగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేసుకుంటే బాగుంటుంది. పొలం అది పోయినప్పుడు కుదరదు కానండి, ఇంటికాడ ఉన్నప్పుడు శుభ్రంగా చేస్తూనే ఉంటాను నేను కూడా. వయసు ప్రాబ్లం, వయసుతో కొంత చేయలేము, ఓపిక ఉండదు, చాలదు. ఆమె శుభ్రం చేసుకోదు, మడ్డి మడ్డిగా చేసుకుంటుంది అనుకుంటారు జనాలు. ఎందుకు చేసుకోమండి? ఎవరి ఇల్లు వాళ్ళని శుభ్రం చేసుకుంటాం, ఎవరి పనులు వాళ్ళని శుభ్రం చేసుకుంటాం. అందరికీ తెలుసు అన్నీ బాగా చేసుకోవాలని. కుదిరిన వాళ్ళు కుదిరినట్టు చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. నా పేరు పర్చూరు వెంకట ప్రసూనాంబ.